ఇక ఈ నెల పన్నెండున రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu naidu ప్రమాణ స్వీకార మహోత్సవానికి గన్నవరం మండలం కేశరపల్లి IT park సమీపంలో వేదిక రూపుదిద్దుకుంటోంది. పద్నాలుగు ఎకరాల్లో సర్వాంగ సుందరంగా సభా ప్రాంగణం తీర్చిదిద్దుతున్నారు. సుమారు రెండు లక్షల మందికి సరిపోయేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆహుతుల కోసం ఐదు గ్యాలరీలు ఏర్పాటు చేసిన అధికారులు ప్రధాని మోదీ హాజరవుతుండటంతో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ఐదు ప్రదేశాల్లో అరవై ఐదు ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఏర్పాట్లకు సంబంధించిన పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా అమరావతి బ్యూరో చీఫ్ సాంబశివరావు జాయిన్ అవుతున్నారు. గుడ్ మార్నింగ్ సాంబశివరావు. కేవలం ఒక్కరోజు మాత్రమే సమయం మిగిలింది. ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి? ఏర్పాట్లకు సంబంధించి ఏం చెప్తున్నారు ఇంకా అధికారులు, అటు tdp నేతలు?
సతీష్, మనం చూసిన మార్నింగ్ సతీష్, మనం ముఖ్యంగా చూసినట్లయితే అమరావతిలో ఏదైతే జరుగుతుంది అనుకున్నటువంటి ఇది ఉందో ప్రమాణ స్వీకారం అది కాస్త గన్నవరం మండలం కేసరిపల్లి వద్దకి మార్చడం జరిగింది. IT park వద్ద పద్నాలుగు ఎకరాల్లో ఏదైతే chandrababu naidu ప్రమాణ స్వీకారానికి అయితే మాత్రం అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అయితే సపరేట్ గా జరుగుతున్నటువంటి పరిస్థితి. వి విఐపీలకి సపరేట్ గ్యాలరీ, వివిఐపీలకి సపరేట్ గ్యాలరీ, మహిళలకి సపరేట్ గ్యాలరీ, అదేవిధంగా ఇతర ఎవరైతే ఉంటారో ప్రైవేట్ సెక్టర్ లో ఉన్నటువంటి ముఖ్య అతిథులు ఎవరు ఉంటారో వాళ్ళందరికీ సపరేట్ గ్యాలరీ, ఇలా ఐదు గ్యాలరీలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వృద్ధులకి, వికలాంగులకి, మహిళలకి సపరేట్ గా బార్గేట్స్ కూడా ఏర్పాటు చేసి గ్యాలరీ ద్వారా వారికి చూసేందుకైతే మాత్రం ఏర్పాటు చేయడం. అదేవిధంగా దూరంలో ఉన్నటువంటి వారికి చూసేందుకు కూడా ఎల్ఈడి స్క్రీన్స్ ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడి నుంచి వచ్చిన రాష్ట్రం నలుమూల నుంచి కూడా ఈ యొక్క ఏదైతే ప్రమాణ స్వీకారానికి వస్తారో వారందరికీ కూడా రెండు లక్షల మంది పైచిలకు జనం వచ్చే వచ్చినా సరే ఇబ్బంది లేకుండా ఉండేందుకైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా పార్కింగ్ కి సంబంధించి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటటువంటి వాహనాలు ఉంటాయో వాటన్నింటినీ కూడా ఈ సభా ప్రాంగణానికి దూరంగానే, సుదూర దూరంగానే ఓన్లీ విఐపి వివిఐపీలకు మాత్రమే సభా ప్రాంగణం వద్దకి అనుమతించే విధంగా, అవి కూడా కార్లు మరలా దింపేసి వెళ్ళిపోయే విధంగా, అంటే ఓన్లీ అంటే నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఈ సభా కార్యక్రమానికి ఆ ఈ ప్రమాణ స్వీకారానికి వస్తున్నారు కాబట్టి ఓన్లీ నరేంద్ర మోడీ కారు మాత్రమే, ఆ నరేంద్ర మోడీ కాన్వాయ్కి సంబంధించిన మాత్రమే సభా వేదిక వద్ద ఉండేటట్టు, కడమ మిగిలినవన్నీ కూడా అటు పార్క్ చేసి వేరే పార్కింగ్ వెళ్ళే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే నరేంద్ర మోడీ మరియు ముఖ్యమంత్రిగా chandrababu naidu నరేంద్ర మోడీ రావడం, అదేవిధంగా ముఖ్యమంత్రిగా chandrababu naidu ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి దానికి సంబంధించి అంటే పూర్తిగా భద్రతా బలగాలన్నీ కూడా తమ ఆధీనంలోకి ఆయా ప్రాంతాన్ని అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. క్షుణ్ణంగా ప్రతి ఒక్క చోట కూడా ఆ ఏదైతే ఆ బాంబ్ స్క్వాడ్ కావచ్చు, ఇతర వాళ్ళందరూ కూడా అక్కడ పరిశీలన చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ట్రాఫిక్ జామ్ కానీ, అనారోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా రాకుండా అక్కడ హెల్త్ క్యాంపెయిన్స్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా ట్రాఫిక్ సంబంధించి ఇప్పటికే జిల్లా ఎస్పీ నయీం అస్మి ఇప్పటికే ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఏ సిబ్బంది కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఇతరులకు ఏ విధమైనటువంటి అనారోగ్యాలు ఉన్న హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద సభకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన వారికి ఆహారానికి కానివ్వండి, మంచినీటికి కానివ్వండి ఇబ్బంది లేకుండా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు, గ్యాలరీలోనే వారి వద్దకే ఫుడ్ కానీ వాటర్ కానీ వచ్చేటటువంటి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Right
మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే ఆ ఏదైతే chandrababu naidu పన్నెండో తారీఖు చేయబోయేటటువంటి ప్రమాణ స్వీకారం ఉందో అది మాత్రం అంగరంగ వైభవంగా చేస్తున్నట్టుగా మనకి సమాచారం ఉంది. ఆ Santosh.
right thank you Sambasivarao.